ఈరోజు ప్రెస్ ముందరకు వచ్చేదానికి విషయం మీకు మూడు నాలుగు ఇంకా ఏం డెవలప్మెంట్స్ ఉంది ఈ పలమనేరు నియోజకవర్గంలో అని మీకు అందరికీ, ప్రెస్ మిత్రులకు అందరికీ తెలిసిన విషయమే. గత 5 సంవత్సరాలకు ముందర బ్రీఫ్ చేస్తాను నేను. 17/1/2019లో శ్రీ వెంకటేశ్వర స్టోన్ క్రషర్ అనేది కేశవులు నాయుడు ఓనరు, మోహన్ బాబు వాళ్ళ కొడుకు, విమలమ్మ వాళ్ళ భార్య. వాళ్ళ తావు నుంచి 1 కోటి 15 లక్షల రూపాయలకి 18 ఎకరాల జమీను, చిన్న క్రషర్ ఉన్నింది, 75 HP LT connection ఉన్నింది కరెంటు. అది కొనుక్కున్నా, ల్యాండ్ క్రషర్ అంతా కొనుక్కొని దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ ఉన్నాయి చూడండి. రీకాన్స్టిట్యూషన్ ఆఫ్ రిజిస్టర్, ఫిల్మ్ రిజిస్టర్స్లో వాళ్ళ షేర్ మొత్తము 98% నాకు షేర్ ట్రాన్స్ఫర్ చేసి, దానిపైన చిన్న క్రషర్ ఉండింది దాన్ని మళ్ళీ నేను 10 ఏకర్స్ జమీను పలమనేరులతో కొనుక్కొని, ముందుండే జమీను పెద్దగా ఇండస్ట్రీస్ చేయాలా, చంద్రబాబు నాయుడు పైన ఉండే నమ్మకంతో అభివృద్ధి అవుతుంది అని ఆయన అభివృద్ధి దీంట్లో అమరన్న అప్పుడు ఎమ్మెల్యేగా ఉండే వాళ్ళ ప్రోత్సాహంతో ఈ ఇండస్ట్రీ పెట్టి జనాలకు పని ఉద్యోగం ఇవ్వాలనేసి నేను సుమారు కోట్ల రూపాయలు ఆడ ఇన్వెస్ట్ చేసిన. ఆ చిన్న ఫ్యాక్టరీని HT connection చేసేదానికి HT agreement holder నేను. HT డిపార్ట్మెంట్కి డబ్బులు కట్టే బిల్స్ ఉన్నాయి. నా అకౌంట్ నుంచి షిరిడి సాయి ట్రేడర్స్ నుంచి HT కనెక్షన్కి లక్షలు కట్టిన, నా పైన అగ్రిమెంట్ ఇచ్చారు, HT connection తీసుకున్నా. సుమారు 8 నెలలు అయింది ఫ్యాక్టరీ. ఆ చిన్న మిషన్ పెట్టుకొని పెద్ద మిషన్గా, పెద్ద ఇండస్ట్రీగా నేను డెవలప్ చేసిన. డెవలప్ చేస్తేనే ఆ క్వారీ అనేది మోహన్ బాబు లీజ్దారుడు, 1.7 హెక్టార్స్ లీజ్దారుడు ఉండింది. అది మొత్తం నాకు ట్రాన్స్ఫర్ చేసేదానికి లీజ్ డాక్యుమెంట్స్ అంతా నేను ఆఫీస్కి ఎత్తుకోపోతే దీనిపైన షోకాజ్ నోటీస్ ఇష్యూ చేసినాము, 33 ల్యాక్స్ దీనిపైన పెనాల్టీ ఉంది అని చెప్తే, ఆ రోజు సాయిరామ్ సింగ్ ఏడీ గారు ఉన్నారు మైన్స్ డిపార్ట్మెంట్లో. నేను పోయి అప్రోచ్ అయ్యాను. సార్, కొత్త హిటాచీస్ తెచ్చాను, పెద్ద ఇండస్ట్రీ చేశాను, మీరు ఫస్ట్ చెప్పలేదు, ఇప్పుడు పర్మిషన్ అడిగితే వీళ్ళు చెప్తున్నారంటే, షోకాజ్ నోటీస్ ఇచ్చి ఈ డబ్బులు కడితేనే పర్మిషన్ వస్తుంది, నువ్వు రన్ చేయగలవు ఫ్యాక్టరీ అంటే, నేను దానికి సంబంధించి డాక్యుమెంట్స్ అంతా అన్ని ఆఫీసర్లకి, డీడీ ఆఫీసులకి అంతా పోయి నేను 19 ల్యాక్స్ అమౌంట్ కట్టినా నా అకౌంట్ నుంచి. అకౌంట్ నుంచి కట్టి ఆ క్వారీని రీకాన్స్టిట్యూషన్ చేసి దాన్ని ఒక లైన్ తెచ్చిన. లైన్ తెచ్చి MDL licence అనేది ఎవరికి లేదు మన చిత్తూరు జిల్లాలో. నాకు MDL licence 30 ఇయర్స్కి MDL licence ఉంది. ఇప్పుడు ఏదైతే క్రషర్ ఉందో ఆ క్రషర్కి జనార్దన్ నాయుడు పేరులో MDL licence 30 ఇయర్స్కి ఉంది. ఆ 30 ఇయర్స్ ఇది పెట్టుకొని ఈ పొద్దుటకు కూడా ఆ 30 ఇయర్స్ ఇది నా పైనే ఉంది.
అది ఇస్తాను, ఆ డాక్యుమెంట్ ఇస్తాను మీకు. ఇదండి జిఎస్టీ. ఆ ఫ్యాక్టరీ నాకు ట్రాన్స్ఫర్ అయ్యిండే GST, Shri Venkateswara stone crusher GST ఇదండి. MDL licence, mining dealer, అది ఇస్తాను, ఆ డాక్యుమెంట్ ఇస్తాను మీకు. ఇదండి జిఎస్టీ. ఆ ఫ్యాక్టరీ నాకు ట్రాన్స్ఫర్ అయ్యిండే GST, Shri Venkateswara stone crusher GST ఇదండి. MDL licence, mining dealer licence issued by DD Chittoor, issued on 31/11/19 to 31/29 దాకా ఉంది నాకు లైసెన్స్. ఆ క్రషరు బిల్స్ ఉన్నాయి నా తవ. క్రషర్ ఏదైతే ఇన్స్టాల్ చేసినామో, ఇప్పుడు క్రషర్ ఉందో దాన్ని మొత్తము జనరేటర్ తావు నుంచి, నీ మిషనరీస్ తావు నుంచి జనార్దన్ నాయుడు పేరులో షిరిడి సాయి ట్రేడర్స్ పైన, నా ఫరం పైన, శాంతిపురం ఫరం పైన ప్రతి ఒక్క డాక్యుమెంట్ ఉంది. నేను 8 మంత్స్ 3000 బ్యాగ్ సిమెంట్ వేసి కన్స్ట్రక్షన్ చేసి, ఆ లోకల్లో మీరు ఎవరిని అడిగినా చెప్తారు. ఇదంతా అయిన తర్వాత నేను పర్మిషన్ తీసుకొని, ఇదండి హెచ్టీ అగ్రిమెంట్ ఇది. ఈ హెచ్టీ అగ్రిమెంట్ ఏమైంది కూడా చెప్తాను. ఇవన్నీ వచ్చినాక క్లియర్ కట్గా డాక్యుమెంటేషన్ అయిన తర్వాత నేను స్టార్ట్ చేసిన. ఆ మైనింగ్ డీలర్, ఆ మైనింగ్ 1.7 హెక్టార్స్ ట్రాన్స్ఫర్ అయ్యేకి టైం అయిందని చెప్పారు. టోటల్ డాక్యుమెంట్ ఇచ్చిన, ఆ టోటల్ డాక్యుమెంట్ ఇచ్చిండే ఎవిడెన్స్ నాకు ఉంది. ఆ లోపల దురదృష్టం చేతుతావా వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వచ్చింది 2019లో. వాళ్ళు వస్తేనే నవంబర్లో ఇదే ఏడీని, అసిస్టెంట్ డైరెక్టర్ ఆఫ్ జువాలజీని సాయిరామ్ సింగ్ నా క్వారీ పంపించి ఆపారు. నేను అడిగినా, "సార్, ఏం సార్ మీరు ఆపుతారంటే?" ఆయన కళ్ళల్లో నీళ్ళు వదిలాడు. ఇప్పుడు కూడా మీరు ఫోన్ చేసి అడగచ్చు, హెడ్ ఆఫీస్లో ఉన్నాడు ఆయన. నా విషయంలో ఆయన సస్పెండ్ చేశారు, నాకు సపోర్ట్ చేశారని. ఆయన ప్రతిమాలినాడు, "సార్, ఇన్ని లక్షలు కట్టినాడు, ఎవరు కట్టలేదు, పద్ధతి కాదంటే" 1 మంత్ సతాయిస్తే ఆయన కళ్ళల్లో నీళ్ళు పంపించి మైన్స్ మినిస్టర్ తావు నుంచి ఆయనకి బెదిరించి ఇచ్చేసి ఆయన వచ్చి అన్ఆథరైజ్గా స్టాప్ చేసి ఒక వీఆర్ఓ అపాయింట్ చేశాడు. మీరు పోయి పెద్దలతో చెప్పిస్తే మాత్రమే మీరు క్రషర్ నడపల్లా, గవర్నమెంట్ మాది, మీరు వచ్చేసి టీడీపీ, నువ్వు కమ్మ అనేసి నాకు ఇబ్బంది పెట్టి టార్చర్ పెట్టి నిలిపేశారు ఫ్యాక్టరీని. నేను కోట్లు పోసిన, అప్పు చేసిన. గవర్నమెంట్ వెహికల్స్ అంతా భారత్ బెంజ్ వచ్చేసి డైమ్లర్ ఫైనాన్స్లో, మిషనరీస్ అంతా వచ్చేసి సుందరం ఫైనాన్స్లో. ఆ సుందరం ఫైనాన్స్ మేనేజర్ కూడా ఇబ్బందులు పోయినా మీ నోట్ తెస్తాను. ఇవన్నీ తీసుకొని, సార్, ఇన్ని కోట్లు పోసినాను సార్, మినిస్టర్ తక్కువ టూ టైమ్స్, ఈ వెంకటయ్య గౌడ్ ఆనాటి ఎమ్మెల్యే, వాని తాకి 10 సర్తీలు పోయి కాళ్ళు పట్టుకున్నా, మీకు ఏం కావాలి చెప్పండి, కోట్లు పెట్టినాను, నేను బతికి తిరుగుకు వచ్చినాను అంటే వాళ్ళు వదలలే. లాస్ట్కి ఎవడో బాలాజీ నాయుడు ఒక బ్రోకరు వచ్చి అడ్డుపడి ఫ్యాక్టరీ వానికి హ్యాండ్ ఓవర్ చేస్తే ఏదో నెలకు అంత డబ్బు వస్తుందంటే కకృతి పడి, ఇట్లా అయిందని తెలియకుండా కకృతి పడి వాళ్ళకి ఇంక విధి లేకుండా బెదిరించిన అనేసి నేను ఫ్యాక్టరీ వదిలిన. పాపానికి కోవిడ్ టైంలో ఇదే ఏడి నాకు ఫోన్ చేసి, కోవిడ్ టైంలో రూల్స్ని అధిగమించి క్వారీ నడుస్తా ఉంది, లోడ్లు పడిపోయిందయ్యా, నువ్వు జైలుకి పోతావంటే, కోవిడ్ టైంలో నేను వచ్చి డేట్ కూడా ఇస్తాను, టూ వీలర్లో వచ్చి 9 ఓ క్లాక్ దాకా పర్మిషన్ ఉండింది, టూ వీలర్లో వచ్చి నేను ఆపేసి రిక్వెస్ట్ చేసి పోతే బైరెడ్డిపల్లి స్టేషన్లో ఆచార్య అనే సర్కిల్ ఇన్స్పెక్టరు, గోపి అనే ఒక ఎస్ఐ, 40 మంది పోలీసు వాళ్ళు, డిఎస్పీ ఆ రోజు నన్ను నడి రోడ్లో అరెస్ట్ చేసి ఫోన్ లాక్కొని పోయి నాకు నానా హింసలు పెట్టి వైట్ పేపర్లో సంతకాలు చేసిరి. ఎక్కడైనా రాజ్యాంగంలో వైట్ పేపర్లో సంతకం చేసుకునేది ఎవరైనా చూసినారా? నేను అడిగిన ఎడ్యుకేటెడ్గా, సార్ నేను దీంట్లో చేయను, నేను ఎందుకు చేయాలంటే నన్ను థ్రెటన్ చేసిరి. ఆయన అయితే సర్కిల్ ఇన్స్పెక్టర్ పీడీ యాక్ట్ కింద తోసి లోపల తోస్తే బొక్కలేక తోస్తే నువ్వు బయట రావు, గవర్నమెంట్ వాళ్ళది చెప్పినట్టు వినాల్సిందే, ఇంకొక సర్తి నువ్వు క్రషర్ తప్పిపోతే అరెస్ట్ చేసి పీడీ యాక్ట్ పెడతాను, నన్ను భయభ్రాంతాలకు గురి చేసి మా పిల్లలు గుర్తొచ్చారు కాబట్టి నేను ఆ రోజు వెనక్కి తిరిగిన. ఆ రోజు అయినాక నన్ను దాన్ని ఎత్తుకొని వర్లరామయ్య సార్కి అపోజిషన్ లీడరు చంద్రబాబు నాయుడు సార్ తప్పిపోతే ఆ రోజు చంద్రబాబు నాయుడు సార్ గారు ఈ లీగల్గా పోసినేని వెంకటేశ్వర్లు లీగల్ అడ్వకేట్ని పిలిచి డాక్యుమెంటేషన్ అంతా కరెక్ట్ చూసి కరెక్ట్గా ఉందని ఆ రోజు ప్రెస్ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. సార్ ఆ రోజు లెటర్ రాయడం కూడా జరిగింది. ఆ పొద్దు చీఫ్ సెక్రటరీ ఎవరైతే ఉన్నారో ఆయన లెటర్ రాశారు, చూడండి గవర్నమెంట్ ఇంత దిగజారిపోతా ఉంది, ఇంత నష్టాలు జరిగిండాయి, ఆయన తొందర అయింది, దానిపైన యాక్షన్ తీసుకోండి అని చంద్రబాబు నాయుడు సారు లెటర్ రాశారు చీఫ్ సెక్రటరీకి. ఆ పొద్దు కూడా స్పందించిన గవర్నమెంట్, ఆ పొద్దు పోలీస్ స్పందించలేదు. ఇన్నంత అక్రమాలు అయింది. మళ్ళా ఈ ఎమ్మెల్యే ఏం చేశాడంటే, నేను పోయి గలాట్ చేసిన దానికి ఒక 37 లక్షల రూపాయలు చెక్ ఇచ్చాడు, బాడీకి చెక్. ఈ రోజుకి 9 కోట్లు రావాలా వెహికల్స్ది, నాకు బాడీ వెహికల్స్ బాడీగా ఈ 37 లక్షల రూపాయలు చెక్ ఇచ్చాడు. ఇది చెల్లలేదు, అకౌంట్లో డబ్బులు లేదు, ఫోర్జరీ చెక్ అనేసి ఇది నేను చెక్ బౌన్స్ కింద 138 నెగోషియబుల్ యాక్ట్ కింద నేను కేజీఎఫ్ కోర్టులో ఈడు యాలు ఈడు వేయలేదని మీరు ప్రశ్న చేయొచ్చును. ఈడేది కారణం ఏమంటే ఈ గవర్నమెంట్ సరిలేదు, ఈడేసినా మనకు న్యాయం దొరికేలేదు, కోర్టుకు కూడా వీడు భయపడి ఉండలేదు, పోలీస్ వన్ సైడ్ ఉందనేసి ఆ రోజు నేను వీటి నుంచి నేను ఆధార్ కార్డు అంతా పారిపోయి కేజీఎఫ్కి కర్ణాటకకు పోయే కారణము ఈ వెంకటేగౌడ, ఆంధ్ర ఇడిసే కారణము ఈ వెంకటేగౌడ, ఈ పొద్దు ఈ స్థితికి వచ్చే కారణము ఈ వెంకటేగౌడ, ఈ పొద్దు ఇన్ని అరాచకాలు ఇన్ని నడిచేకి ఈ వెంకటేగౌడ కారణము. ఈయన ఏం చేశాడంటే ఈ చెక్ ఇచ్చాడు. ఈ చెక్ ఎత్తుకొని బ్యాంకుకి పోతే డబ్బులు లేవు. ఫోన్ చేస్తే ఆ ఫోన్ వాయిస్ వినిపిస్తాను, నాయుడు ఈ పొద్దు ఇస్తా రేపు ఇస్తా అని చెక్ బౌన్స్ అయింది. టైం అయిపోతా ఉంది చెక్ బౌన్స్ కేసు. ఈ రోజు ఆయన బెయిల్ పైన ఉన్నాడు, ఈ కేసులో కన్విక్షన్ అయింది. ఇది అయిన తర్వాత, ఇవన్నీ అయిన తర్వాత నేను రిట్ పిటిషన్ వేసిన, హైకోర్టులో రిట్ పిటిషన్ వేసిన. కరెంట్ నా పైన ఉంది, వీళ్ళు దౌర్జన్యంగా కరెంట్ బిల్లు ఆ పొద్దుటికి 50 లక్షలు అయిపోయినది కరెంట్ బిల్లు. చూడండి కరెంట్ బిల్ ఇదండి, నా పైన ఉండే current bill Shri Venkateswara stone crusher పైన ఉండే TPT T503 service number ఇది. దీనికి రాయల్ లీగల్ ఓనర్ నేను. మళ్ళా ఏం చేశారంటే దీన్ని చంద్రబాబు నాయుడు గారు రెండు మూడు సర్తిలు ప్రెస్లో మాట్లాడితే వీళ్ళు ఇప్పుడుండే ఏడీ గారు తప్పండి చెప్తాడు నిజాలు, ఏడీ గారు తప్ప కెత్తిపెట్టారు ఆయన పైన. ఏడాది ఇంకా ఫోన్ చేసి పెద్దిరెడ్డి తా నుంచి మినిస్టర్ల తా నుంచి ఫోన్ చేసి ఆయన బెదిరించి ఈ హెచ్టీ కనెక్షన్ హోల్డర్కి నాకు నోటీస్ ఇవ్వకుండా నా నాలెడ్జ్ లేకుండా దీన్ని వేరే ఒక ఆడాయమ్మని తోడుకొని పోయి సైన్ చేసి దీన్ని అక్రమంగా వాళ్ళపైన చేసుకోండి, దీనిపైన చట్టపరమైన యాక్షన్ తీసుకోవాలి, ఆఫీసర్ సస్పెండ్ కావాలి. నేను మొన్న గవర్నమెంట్ వచ్చిన తక్షణము నేను ఎన్నో సర్తిలో కోర్టుకు కూడా పోయినా. కోర్టులో ఇది మార్చింది కూడా ఎట్లా మార్చినారంటే రిట్ పిటిషన్ ఉంది, హైకోర్టులో రిట్ పిటిషన్ ఫైల్ చేసినాను దీనిపైన. హైకోర్టులో రిట్ పిటిషన్ కూడా కేర్ చేయకుండా ఆనాటి చంద్రబాబు నాయుడు గారు అపోజిషన్ లీడర్గా లెటర్ రాసినా స్పందించకుండా రిట్ పిటిషన్ ఉన్నా కూడా గవర్నమెంట్ ఆఫీసర్స్ని బెదిరించి కరెంట్ మార్చుకుంటున్నారు. ఎవరి పైన? SLV construction. SLV construction Venkataiah ఉంది, బెనామీ శరత్ కుమార్. ఈ రోజు అయితే ఏడో శరత్ కుమార్ చూపించిన మైన్స్ పేపర్ వాడు ఆ ఫ్రాడ్ పైన మార్చుకోండి. ఆ శరత్ కుమార్ పైన ఈ మైన్స్ ఈ మోహన్ బాబు నాకు మొత్తం అమ్మేసినాక Mohan Babu has no rights to interfere in this documentation. వాడిని ఫోర్జరీ సైన్ చేసుకొని మైనింగ్ని అక్రమంగా మార్చిరి. ఆనాడు మార్చిండే డేట్ దాని ముందర దంక ఒక రూపాయి రాయల్టీ కానీ సెస్ కానీ ఏమి కట్టకుండా గవర్నమెంట్కి వేల కోట్ల లాస్ చేసిండే అట్లా వ్యక్తి, ఘనమైన వ్యక్తి ఈ ఎక్స్ఎమ్మెల్యే, ఈనాటి ఎక్స్ఎమ్మెల్యే వెంకటేగౌడ, ఆనాటి ఎమ్మెల్యే వెంకటేగౌడ. ఈ రోజు వాళ్ళు వస్తారు, శవ రాజకీయాలు చేస్తారు. ఇన్సిడెంటల్గా నేను గవర్నమెంట్ వచ్చిన తర్వాత మేము దౌర్జన్యంగా మా సొత్తును లాక్కోలేదు, వాళ్ళు ఇడిచి పారిపోతా ఉన్నారు. ఫ్యాక్టరీలో నా వెహికల్స్ అంతా కౌంటింగ్ నాడు రాత్రి వెహికల్స్ అంతా నా పైన ఉన్న వెహికల్స్ దొంగిలించుకొని వెళ్ళిపోతే తెలిస్తే నేను పరిగెత్తి వస్తే మిషన్లు ఇప్పుతా ఉండ్రి. నేను ఆ రోజు ఇంక ఇడిస్తే మిషన్లు కూడా వెళ్ళిపోతుంది, నాశనం అయిపోతాను అనేసి నా ఫ్యాక్టరీని నేను కాపాడుకున్నా. తప్ప ఇది? మీరు పత్రికా మిత్రులు చెప్పండి, నా సొత్తులో నేను ఉండేది తప్ప? ఆ mining Mohan Babu has no rights. నేను డాక్యుమెంటేషన్ మొత్తం వేసిన, మైనింగ్ ఆఫీసర్తో నా ట్రాన్స్ఫర్ డాక్యుమెంట్ ఉంది, నా తవ దానికి అక్నాలెడ్జ్మెంట్ ఉంది. వాళ్ళు ఈ గవర్నమెంట్ ఉంది అనేసి మైనింగ్ మినిస్టర్నే ఖుద్దుగా తోడుకొని వచ్చి వాళ్ళు బెదిరించి వాళ్ళని 402 ఇయర్స్ 1.5 ఇయర్ ముందర వాళ్ళు చెప్తారు మైనింగ్ డిలే ఉందని మార్చుకోండి. అది కూడా 23కి అయిపోయింది. ఈ 1.5 సంవత్సరము వాళ్ళు కొట్టిండేది దౌర్జన్యంగా అక్రమముగా నాశనం చేసేసారు గవర్నమెంట్ని, రెవెన్యూని అంతా దొంగిలించిండే వాళ్ళు వెంకటేగౌడు. ఇప్పుడు నేను నా ప్రాపర్టీని కాపాడుకుంటూ నేను మొత్తము లీగల్గా నేను మొన్న సీఎం గారు వచ్చినప్పుడు నేను వినిపించుకున్నా, సార్ ఇట్లుందంటే ఆయన దీనిపైన స్పెషల్ ఫోర్స్ ఎన్ఫోర్స్మెంట్ వేస్తున్నాడు, కమిటీ వేసినాడు, ఎవరైతే ఈ మైనింగ్ యామారిచ్చినారో, ఎంతైతే రాయల్టీ యామారిచ్చినారో, వీటికంతా ఒక కమిటీ వస్తుంది. ఆఫీసర్స్ కూడా, కన్సర్న్డ్ ఆఫీసర్స్, మైనింగ్ కావచ్చు, కరెంట్ ఆఫీసర్స్ కావచ్చు, రెవెన్యూ ఆఫీసర్స్ ఎవరైతే ఈ పొద్దు పట్టాలు ఎత్తుకొని వచ్చారో వాళ్ళందరూ కూడా సస్పెండ్ అయ్యేది తథ్యం, ఇది సత్యం. ఇవన్నీ కూడా ఎవరు యామారిచేయకయలదు. వాళ్ళతో ఉండేదంతా fake documents. They have no right to enter my property. నేను లీగల్ ఓనర్ని అనే దానికి నాతో అన్ని సాక్ష్యాలు ఉన్నాయి. ఏం మీరు అడిగినా కూడా నేను ఆన్సర్ ఇచ్చే రెడీగా ఉన్నాను. ఈ 3 రోజులుగా జరిగింది మీకు తెలుసును. ఇప్పుడు నేను 2 నెలలకు ముందు నా క్రషర్కి వస్తేనే పోయి సిఐ గారితో కంప్లైంట్ ఇచ్చినాను, నా వెహికల్స్ ఇట్లా వాళ్ళు ఎత్తుకొని పోయినారు అంటే. సిఐ గారు కంప్లైంట్ తీసుకొని డాక్యుమెంట్స్, అడిగిన డాక్యుమెంట్స్ అంతా ఇచ్చిన. సిఐ గారు దానిపైన యాక్షన్ తీసుకోలే. 15 దినాలు ఇడ్చుకొని పోయినా, మీరు పెద్దోళ్ళతో నుంచి చెప్పియాలా అని చెప్పినారు. ఇంక పెద్దోళ్ళు అంటే ఎవరు నాకు అర్థం కాలే. ఓహో, సీఎంఏనేమో ఈ స్టేట్కి అంతా పెద్దోళ్ళు ఆయన చెప్తా ఉండేదని నేను నేరుగా సీఎం గారి తకు పోయినా. సీఎం గారి తవ లెటర్ ఇచ్చిన, సార్ ఇట్లా ఇట్లా అయింది మైనింగ్, యాక్షన్ తీసుకోవడం లేదు చూడండి, ఇది దీనిపైన కూడా ఈ మైనింగ్ పైన కూడా అంతా కూడా ఇచ్చిన సార్కి, దానిపైన అక్నాలెడ్జ్మెంట్స్ ఉన్నాయి, దానిపైన ఎంక్వైరీలు జరుగుతూ ఉంది. మళ్ళీ ఎస్పీ గారికి డైరెక్షన్స్ ఇచ్చి ఎస్పీ గారి తకు నేను పోతే ఎస్పీ గారు కేసు ఫైల్ చేయమన్నారు. సిఐ గారు అప్పుడు కూడా స్పందించలే. ఎవరో ఏఎస్ఐ గారి తవ కేసు కట్టించారు. ఆ కేసు చూడండి, ఇప్పుడు ఏదైతే శరత్ కుమార్ వచ్చినా వానిపైన నాన్ బెయిలబుల్ సెక్షన్స్ ఉన్నాయి, థెఫ్ట్ కేసు, వెహికల్స్ ఇది కాకుండా బెయిల్ ఇచ్చే ప్రసక్తే లేదు. ఐదుగురు మనుషులు ఉన్నారు. పోలీసు వాళ్ళ ముందు నేను పోలీస్ సోదరులను అడిగేది ఒకటే, డిపార్ట్మెంట్ వాళ్ళు ఇప్పటికైనా మారండి, గవర్నమెంట్ వచ్చింది, న్యాయం చేయండి. కేసు ఉంది, కేసు ఉండే వాళ్ళు మీ ముందరనే ఫ్యాక్టరీ దాకా వచ్చి ఈరోజు దౌర్జన్యం చేస్తే మా వాళ్ళు వీడు శరత్ కుమార్ వీళ్ళని పట్టుకోండి, మీరు కేసు ఉంది అంటే మీరు పట్టుకోలే. ఎంతవరకు న్యాయం? దీనిపైన గౌరవనీయులు ఎస్పీ గారు స్పందించాలి, యాక్షన్ తీసుకోవాలి, వీళ్ళని అరెస్ట్ చేయాలి, నా ప్రాపర్టీ రికవరీ చేసి ఇవ్వాలి, నాకు న్యాయం చేయాలని నేను విన్నవించుకుంటున్నాను సార్.